Hello everyone, welcome to Deepuz Kitchen. Calcium, iron rich అయిన రాగులతోటి ఇంటిల్లపాదికి వేసవిలో బాడీ కూలర్గానే కాదు, ఎముకల దృఢత్వానికి అండ్ ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి ఎంతో ఎంతో అద్భుతమైన రాగి పాలని, అది కూడా చాలా టేస్టీగా రెండు రకాలుగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ రెసిపీ కోసము అరకప్పు రాగులని నాలుగైదు సార్లు బాగా నలకలు లేకుండా వాష్ చేసుకొని రాత్రంతా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ నీళ్ళనన్నింటినీ వడగట్టేసుకోవాలి. ఈ రాగుల్ని కాస్త స్ప్రెడ్ చేసేసుకొని ఓ ఐదు నిమిషాల పాటు వదిలేస్తే ఎక్స్ట్రా వాటర్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, మనము ఆరబెట్టాల్సినంత అవసరం లేదు, కాస్త తడి ఉన్నా మరేం పర్లేదు. ప్యాన్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనకి ఇందులో తడి అంతా పోయి కలర్ మారి మంచి సువాసన వచ్చేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పూర్తిగా డ్రై అయిపోయింది అండ్ మంచి సువాసన వస్తుంది. ఈ స్టేజ్లో మనము ఓ మూడు నాలుగు యాలకల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరొక రెండు నిమిషాలు రోస్ట్ చేసేసుకొని తీసేసుకుందాం. సో ఇలా రోస్ట్ చేసుకొని తీసుకోవడం వలన పాలు అనేవి మరింత టేస్టీగా ఉంటాయన్నమాట. పిల్లలకు కూడా చాలా చాలా నచ్చుతుంది. సో ఇప్పుడు మనము చల్లార్చేసి మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. ఇందులోకి అరగంట పాటు నానబెట్టి స్కిన్ని పీల్ ఆఫ్ చేసేసిన బాదం పప్పుల్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇందులోకి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. తీపి అనేది మీరు అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి ఫైన్గా గ్రైండ్ చేసేసుకొని తీసేసుకోవాలి. వీలైనంత మెత్తగా మనము గ్రైండ్ చేసుకొని తీసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. సో ఇప్పుడు మనకి ఫస్ట్ మిల్క్ అయితే రెడీ అయింది. పలుచటి క్లాత్ ఏదైనా వేసేసుకొని మనము స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇదే మనకు ఒక కొంచెం కష్టమైన టాస్క్ అనమాట. కొంచెం ఈజీగా స్ట్రైన్ చేయడానికి మనము ఒక స్పూన్తో కనుక విగ్రస్గా కలిపేసుకున్నట్లయితే ఈజీగానే అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనం తీసుకునే క్లాత్ అనేది బాగా పలచగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత మరొకసారి స్క్వీజ్ చేసుకొని తీసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మనము రెండు మూడు సార్లు రిపీట్ చేసుకోవాలన్నమాట. మొత్తానికి అర లీటర్ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మీరు కన్సిస్టెన్సీ అంటే మన పాల థిక్నెస్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వాటర్ని కానీ తీపిని కానీ వేసుకోవచ్చు. సో ఈ పల్ప్ని మరొకసారి మిక్సీ జార్లోకి వేసేసుకొని మరొక కప్పు వాటర్ని వేసుకొని సేమ్ ప్రాసెస్ని అయితే మనము రిపీట్ చేసేసుకొని తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఇలాగా మనము సెకండ్ మిల్క్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసేసాము. ఇదే విధంగా మరొకసారి రిపీట్ చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన రాగి పాలు అయితే రెడీ అయిపోతాయి. సో స్క్వీజ్ చేసేసుకొని తీసేసుకుందాము. ఈ మిగిలిపోయిన పల్ప్ని అయితే మనము పారేయచ్చు అనమాట. దీనివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఇప్పుడు మనము రెడీ చేసిన పాలు అనేవి కాస్త థిక్గా ఉంటాయన్నమాట. సో ఇందులో వాటర్ కన్సిస్టెన్సీని మనము కాస్త పలచగా అయ్యేలాగా యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చేసుకొని కావాలనుకుంటే కొంచెం బెల్లాన్ని అయినా కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో రెడీ అయిపోయింది ఎంతో ఎంతో టేస్టీ అయిన కమ్మటి రాగి పాలు. వీటిని ఎలా సర్వ్ చేయాలో చూద్దాము. కొన్ని సబ్జా గింజల్ని ఇలా ఓ పది నిమిషాల పాటు నానబెట్టి వీటిని యాడ్ చేసుకోవాలి. రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. మరొక గ్లాసులో చాప్ చేసి ఉంచుకున్న బాదం పప్పుల్ని యాడ్ చేస్తున్నాను.
పిల్లలకి ఇలాగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్తో కనుక సర్వ్ చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారనమాట. అసలు రాగి పాల్లాగా ఉండదు, చాలా చాలా టేస్టీగా మిల్క్ షేక్ లాగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. వీటిని మనము ఐస్ క్యూబ్స్ వేసుకొని కానీ సర్వ్ చేయొచ్చు, లేదంటే రెఫ్రిజిరేటర్లో గంట పాటు ఉంచుకొని కూల్ చేసేసి సర్వ్ చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.